ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయముందకుము. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మందు నడిచే దేవుడై ఉంటున్నాడు. ఆయన మనకు తోడై ఉంటాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. ఏ విషయంలో కూడా భయపడకు, దిగులు పడకు, విస్మయం పొందకుమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏ విషయంలో కూడా మనము చింతపడకూడదు. ప్రతి విషయంలో దేవుని గురించి సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నిబ్బరము కలిగి మనము ధైర్యముగా ఉండాలి. దేవుడు మనకు మేలు చేస్తాడు. మన పట్ల దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాం. ఎన్నడూ కూడా దేవుడు మనల్ని విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. దేవుడు నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రతిదినము దేవతలు మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. తన సన్నిధి దేవుడు మనకు తోడుగా ఉంచుతాడు, మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మన కుటుంబాన్ని దేవుడు పోషిస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీర్చే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు, మాకు నువ్వు తోడై ఉండే దేవుడో ప్రభా నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రం. ఏ విషయంలో కూడా ప్రభా మేము తాను భయపడకూడదు, తను దిగులు పడకూడదు దేవా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడు నాయనకి స్తోత్రాలు. మా జీవితాల్లో మేలు చేసే దేవుడు నాయన. అయా తండ్రి ఏ విషయంలో కూడా దిగులు పడకూడదు అన్నావు ప్రభా. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నావు తండ్రి. అయా నీకు స్తోత్రాలు. నీ మాటల ద్వారా మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు నాయన. అయా నువ్వు మేలు చేసే దేవుడు, పోషించే దేవుడవు నాయన. మా జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు నాయన. ప్రతిదినం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయా తను చేసిన మేలును బట్టి నేను స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు. నీకు ఇష్టంగా, నీకు ప్రియులుగా మేము జీవించాలి ప్రభా. నేను భయభక్తుల జీవితం దయచేయి నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో అని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధల సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన నాయన నీకు స్తోత్రాలు.
ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన మనకు తోడై ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.